Akhanda two విడుదల ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. నిర్మాతల ఆర్థిక ఇబ్బందుల కారణంగా చివరి నిమిషంలో వాయిదా పడిన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నారు. ఫోర్టీన్ రీల్స్ ప్లస్ నిర్మాతలు విడుదల తేదీ త్వరలో ప్రకటిస్తామని వెల్లడించారు. ఈ నేపథ్యంలో ticket booking platform book my షోలో అప్డేట్ మరో హాట్ టాపిక్గా మారింది. అఖండ టూ కొత్త విడుదల తేదీపైన సోషల్ మీడియాలో చర్చ నడుస్తున్న వేళ బుక్ my show ఈ సినిమా వచ్చే ఏడాది విడుదల కానున్నట్టు యాప్లో అప్డేట్ చేసింది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. విడుదల ఎప్పుడు అనేది నిర్మాతల నుంచి అధికారిక ప్రకటన ఇంకా రాలేదు కాబట్టి అలా అప్డేట్ ఇచ్చిందా లేక సంక్రాంతి బరిలో రానున్నట్లు ఊహించి వచ్చే ఏడాదని పబ్లిష్ చేసిందా అనేది తెలియాల్సి ఉంది. విడుదలకు సిద్ధమై చివరి నిమిషంలో బొమ్మ పడకపోవడం అనేది పెద్ద సినిమాల విషయంలో అరుదుగా జరుగుతుంది. అది స్టార్ హీరోల సినిమాలకు ఫైనాన్షియల్ ఇష్యూలు ఎదురైతే ఏదో ఒక మ్యాజిక్ చేసి విడుదలైతే చేస్తారు. కానీ బాలయ్య నటించిన అఖండ టూ తాండవం విషయంలో అలా జరగలేదు. ఎన్నో అంచనాల మధ్య ఈ నెల ఐదున విడుదల కావాల్సిన ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రాకపోవడంతో అభిమానులు నిరాశ చెందుతున్నారు. ఫోర్టీన్ రీల్స్ ప్లస్ నిర్మాతలు పాత బకాయిల ఇష్యూ ఇంతవరకు తీసుకొచ్చింది. ఈ సినిమాకు సమర్పకురాలిగా ఉన్న బాలకృష్ణ తనయ తేజస్విని కూడా విడుదల విషయంలో ఎలాంటి స్టెప్ తీసుకోలేదు. ఏది ఏమైనా బాలయ్య సినిమా అనుకున్న సమయానికి రాకపోవడంతో అభిమానులు మాత్రం తీవ్ర నిరాశలో ఉన్నారు. అఖండ టూ రిలీజ్ ఉందని చిన్న సినిమాలు కూడా విడుదలను ప్లాన్ చేసుకోలేదు. దాంతో ఈ వారం బాక్సాఫీస్ సందడి కూడా లేకుండా పోయింది. శర్వానంద్ నటించిన బైకర్ కొన్ని కారణాలతో ముందే వాయిదా పడింది. అన్ని షెడ్యూల్ ప్రకారం జరుగుంటే అఖండ టూ సందడి ప్రీమియర్ షోలతో మొదలయ్యేది. ఇంత కష్టకాలంలో కూడా బాలయ్య హిందీ నటుడు రణ్వీర్ సింగ్కి సహాయం చేశాడు. ఏంటి హిందీ హీరోకి మన బాలయ్య ఏం సహాయం చేశాడా అనే కదా మీ డౌట్. అదేనండి, డిసెంబర్ ఐదున అఖండ టూతో పాటు రణ్వీర్ సింగ్ నటించిన దురంధర్ సినిమా కూడా విడుదలకి ప్లాన్ చేశారుగా. అది నిన్న విడుదలయ్యి మిక్స్డ్ టాక్ని సొంతం చేసుకుంది. సో అఖండ టూ వాయిదా పడ్డంతో ఉన్న ఒక్క పెద్ద సినిమా అదే కాబట్టి జనాలు దాన్ని చూడ్డానికి పోతున్నారని టాక్. నైజాంలో కొన్ని ఏరియాలతో పాటు మల్టీప్లెక్స్ ఆడియన్స్ దురంధర్ వైపు ఆసక్తి చూపిస్తున్నారు. రణ్వీర్ సింగ్కి ఎన్నడూ లేని bookings అయితే వచ్చాయి. యాక్షన్ థ్రిల్లర్గా రూపొందిన ఈ సినిమాకు ఉరి లాంటి సంచలనమైన సినిమా తీసిన ఆదిత్యాధర్ దర్శకుడు. యాక్షన్ని ఇష్టపడే ఆడియన్స్ ఈ సినిమా కోసం ఎంతగానో ఎదురుచూశారు. సినిమాకి డివైడ్ టాక్ వచ్చినా కూడా యాక్షన్ని బాగా డీల్ చేయడంతో మంచి మార్కులే పడ్డాయి. కథలో ఎమోషన్స్ పండి ఉంటే రిజల్ట్ ఇంకాస్త మెరుగ్గా ఉండేది. ఈ మధ్యకాలంలో రణ్వీర్ సినిమాలు అంతగా ఆడింది ఏదీ లేదు. గత చిత్రాలతో పోల్చుకుంటే ఇది కాస్త డీసెంట్గానే ఉందని టాక్ వినిపిస్తోంది. అఖండ వాయిదా కూడా ప్లస్ అయింది. వీకెండ్ ఏదో ఒక సినిమా చూద్దామనుకున్న వాళ్ళకి ఈ సినిమా పైన లుక్ వేస్తున్నారు.
God of masses Balakrishna Akhanda two release ఎప్పుడు? ప్రస్తుతం బాలయ్య ఫ్యాన్స్ దగ్గర నుంచి మూవీ లవర్స్ వరకు అందరి మదిలో మెదిలే ప్రశ్న ఇది. వివాదం సద్దుమణిగిందని, రేపో మాపో రిలీజ్ ఉంటుందని వార్తలు వచ్చినా దేనిపైన క్లారిటీ లేదు. ఇకపోతే బాలయ్య ఫ్యాన్స్ ఎమోషన్స్తో ఆటలాడుతున్న akhanda 2 నిర్మాతలు ఎట్టకేలకు రెస్పాండ్ అయ్యారు. ఈ క్రమంలో చిత్ర నిర్మాణ సంస్థ కీలక ప్రకటన చేసింది. అఖండ టూను పెద్ద స్క్రీన్లపైకి తీసుకురావడానికి తాము తమ వంతు ప్రయత్నం చేస్తున్నట్లు చిత్ర నిర్మాణ సంస్థ ఫోర్టీన్ రీల్స్ ప్లస్ తెలిపింది. మా అవిశ్రాంత ప్రయత్నాలు ఉన్నప్పటికీ కొన్నిసార్లు అత్యంత షాకింగ్ విషయాలు జరుగుతాయి. కానీ ఇది చాలా బ్యాడ్ టైం. వరల్డ్ వైడ్గా ఉన్న ఫ్యాన్స్, మూవీ లవర్స్ అందరికీ మేము హృదయపూర్వకంగా క్షమాపణలు కోరుతున్నాం. వారు ఈ సినిమా కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారన్న సంగతి మాకు తెలుసు. ఈ సవాల్తో కూడిన టైంలో మాకు తోడుగా నిలిచినందుకు మా ప్రియమైన god of masses Nandamuri Balakrishna, director Boyapati సీనుకు మేము ఎప్పటికీ కృతజ్ఞులం. akhanda 2 వచ్చినప్పుడు హైప్ మామూలుగా ఉండదు. త్వరలోనే కొత్త రిలీజ్ డేట్ ని ప్రకటిస్తామంటూ రాసుకొచ్చింది. ఆర్థిక లావాదేవీలే సినిమా రిలీజ్ వాయిదాకు కారణం కాగా త్వరలోనే సమస్య పరిష్కారం అవుతుందని ప్రముఖ ప్రొడ్యూసర్ సురేష్ బాబు అన్నారు. ఈ మూవీ కోసం బ్యాక్ ఎండ్ లో చాలా మంది శ్రమిస్తున్నారని, అయితే ఎవరి ఇష్టం వచ్చినట్లు వారు రాసేస్తున్నారని, ఇది సరికాదని చెప్పారు. ఆర్థిక పరమైన సమస్యలు బయటకు వెల్లడించలేమని, అసలు అవన్నీ అనవసర ప్రస్తావనలని వెల్లడించారు.
కాదు, see, those are all financial matters. They should not be discussed in the open. See, unfortunate గా the business part is going too much to the street. ప్రతి ఒక్కడు ఈ ప్రాబ్లం అంట, ఇంత డబ్బులు అంట, అవన్నీ ఎందుకు? Audience has to watch a film. That's why we going into those details. అవి ఫైనాన్షియల్ issues ఉంటాయి. ఇంతకు ముందు కూడా చా- మా ల్యాబులు ఉన్నప్పుడు ఉండేవి, ఇది వీటికి కూడా ఉంటాయి. If you plan it earlier, it will get sorted out. It will get sorted out.
అంటే ఈ రోజుకి ఇది సాల్వ్ అయ్యి అవుతుందా అని చెప్పి.
We wish we wish it get sorted.
Okay, right sir.
Akhanda two release ఎప్పుడు అనే దానిపైన విస్తృతంగా ప్రచారం సాగుతోంది. ఈ నెల పద్దెనిమిదిన రిలీజ్ చేస్తారనే ప్రచారం ముందుగా సాగినా ఆ తర్వాత క్రిస్మస్ బరిలో నిలుస్తుందనే టాక్ అయితే వినిపించింది. మరోవైపు సంక్రాంతికే ఈ మూవీ రిలీజ్ అవుతుందని కొందరు చెబుతున్నారు. అదే నిజమైతే ఈసారి సంక్రాంతికి బాక్సాఫీస్ వద్ద భారీ పోటీ నెలకొంది. ఇక చిత్ర నిర్మాణ సంస్థ ఫోర్టీన్ రీల్స్ ప్లస్, ఏరోస్ సంస్థకు మధ్య గత సినిమాలకు సంబంధించి ఆర్థిక లావాదేవీలే కారణం కాగా లోకల్ ఫైనాన్షియర్ల హస్తం సైతం ఉన్నట్లు టాక్ వినిపించింది. ఏరోస్ సంస్థ మద్రాస్ హైకోర్టును ఆశ్రయించడంతో మూవీ రిలీజ్ పైన స్టే విధించింది. ఫోర్టీన్ రీల్స్ ప్లస్ సంస్థ వారికి ఇరవై ఎనిమిది కోట్లు ఇవ్వాలని, అది వడ్డీతో కలిపి ఇస్తే ఓ చిన్న సినిమా బడ్జెట్ ఈక్వల్ అయిందని ఫిలిం నగర్ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. ఈ సమస్య ఎప్పుడు పరిష్కారం అవుతుందో తెలియాల్సి ఉంది.